హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు కొబ్బరి అన్నం చేశానండి. మీ అందరికీ తెలిసిందే. కాకపోతే బయట వర్షాలు బాగా పడుతున్నాయి కదా, క్లైమేట్ ఇలా చల్లగా ఉండేటప్పుడు మనకి ఏదైనా స్పైసీగా సింపుల్గా అయిపోయిన ఫుడ్ ఏదైనా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా కొబ్బరి అన్నం కానీ లేదంటే టమాటా రైస్ కానీ ట్రై చేస్తే బాగుంటుందండి. నేను 2 గ్లాసు రైస్ తీసుకున్నాను. దానికి ఒక కొబ్బరికాయ వేసుకుని నేను ముక్కలుగా కట్ చేసుకుని ఇలా మిక్స్ చేసుకున్నాను అనమాట, పేస్ట్ లాగా. దాన్ని ఒక 4 గ్లాసులు వాటర్ వచ్చే వరకు నేను ఇలా వడకట్టుకున్నాను అనమాట. ఇలా మిల్క్ తీసుకుని పక్కన పెట్టుకున్నాను. నేను బిర్యానీ బేషన్లో సగం ఆయిల్ వేసుకున్నానండి, సగం నెయ్యి వేసుకున్నాను. అందులో మనకి ఇంట్లో ఏ మసాలా దినుసులు ఉంటే అవి వేసుకున్నాను. వేసుకొని వేపుకున్న తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నానండి. 2 గ్లాసుల రైస్కి ఒక 8 పచ్చిమిరకాయలు అయితే నేను వేసుకున్నాను. 2 క్యారెట్ దుంపలు ముక్కలు కట్ చేసి వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి నేను ఇలా కచ్చాబిచ్చాగా నేను మిక్స్ చేసుకున్నాను. మీరు పేస్ట్లా చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇందులో ఒక నేను స్పూన్ మసాలా పౌడర్, స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత రైస్ చూసారా నేను ఎలా కడిగి ఉంచుకున్నానండి. ఇంట్లో రైసే, ఏ రైస్ వేసుకున్నా మనకి బాగానే ఉంటుంది. దీనికి బాగా కలుపుకొని ఫ్రై అయిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదండి కొబ్బరి పాలు, ఇందులో ఒక 4 గ్లాసుల కొబ్బరి పాలు వేసుకున్నానండి. వేసుకొని సాల్ట్ వేసుకొని కొంచెం పుదీనా కూడా నేను యాడ్ చేశాను. బాగా కలుపుకున్న తర్వాత నేను ఎలా మూత పెట్టాలండి కాసేపు. మనకి వాటర్ బాగా కొంచెం బాయిల్ అవుతుంది కదా, అలా బాయిల్ అయ్యేటప్పుడు చూసుకొని మనం స్టవ్ని కొంచెం మీడియంలో పెట్టేసుకోవాలన్నమాట, హైలో కాకుండా మీడియంలో పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకున్న తర్వాత చూడండి రైస్ అయితే బాగా కుక్ అయిపోయింది, ఆల్మోస్ట్గా అయిపోయిందండి. దీన్ని మనం ఇప్పుడు సర్వ్ చేసుకొని తినేయడమే. దీంతో మనకి చికెన్ ఫ్రై కానీ లేదంటే మటన్ గ్రేవీ కానీ ఏదైనా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ క్లైమేట్కి మనకి ఇలా స్పైసీగా వేడివేడిగా తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చికెన్ ఫ్రై అయితే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్.